అకేషన్ ఏదైనా, లొకేషన్ ఎక్కడైనా, తెలుగువారి వేడుక అంటే ఆలివ్ మిఠాయి ఉండాల్సిందే. మిఠాయి అంటే ఆలివ్.
నేను నా కొడుకు చాలా నిష్ఠూరంగా మాట్లాడాను. నేను చాలా అన్నాను. నేను తర్వాత చాలా క్షమించమని చెప్పాను. నా అభిమానం, నేను ఎవరి దగ్గర తల వంచని చెప్పాను. ఆయన నిన్ను ఎవరి దగ్గర తలంచనివ్వనమ్మా అని నాకు చేయబట్టుకుని చెప్పారు. అదేవిధంగా నాదెండ్ల మనోహర్ గారు కూడా వాళ్ళిద్దరూ చేయబట్టుకుని చెప్పారు. నేను అక్కడి నుంచి వెళ్ళిన తర్వాత అందరూ చాలామంది నిన్ను ఓదార్చారులే, వెళ్ళిపోయారులే అన్నారు. నేను నిన్న వీడియో చూస్తే చాలా షాక్ అయిపోయాను. నేను మాట్లాడిన ప్రతి మాట ఎట్లా గుర్తుపెట్టుకున్నారో నాకు అర్థం కావట్లేదు. నేను మాట్లాడిన ప్రతి మాట చెప్పారు అంటే అది గుండె హత్తుకుంటేనే కదా చెప్పుంటారు.
ఖచ్చితంగా అమ్మా, ఖచ్చితంగా. మీ గురించి మీటింగ్లో కూడా 10
ఏం చేసినా తక్కువే.
చేసినా మనం తీర్చుకోలేము.
అంటే నేను ఆయన డబ్బుల గురించి కాదండి, how he understand my son pain, how నా గురించి చెప్పచ్చు, ఇంకొకరి గురించి చెప్పద్దు. నా కొడుకు నిద్రపోవట్లేదని ఎట్లా అర్థమైందో నాకు ఇప్పటికీ అర్థం కావట్లేదండి. అంత మానవత్వమా
ఆయన చాలా చాలా చెప్పి పార్టీ.
ఉన్నాడని మీరు అనుకుంటున్నారు కదా, ఆయనకు అర్థమైంది. రోజు రాత్రులు వాడు నానా నానా నువ్వు తీసుకోరా అమ్మా, నువ్వు తీసుకోరా అమ్మా అంటున్నాడు. పెద్దవాళ్ళకి చెప్పలేను, నిద్రపోయి ఎన్ని రోజులు అవుతుందంటే కళ్ళు అది ఆయనకి ఎట్లా అర్థమైందో నాకు అర్థం కావట్లేదు.
కృతజ్ఞతలు చెప్పుకున్నాను.
అది ఎట్లా ఆయనకి ఎట్లా అర్థమైందో నాకు అర్థం కావట్లేదు.
మనకి ఎంత సపోర్ట్
ఇంకొంచెం కష్టపడితే నేను డబ్బు సంపాదించి బిడ్డల్ని పెట్టుకోగలను. మా బాధ ఎట్లా అర్థమైందో నిజంగా నాకు అర్థం కావట్లేదండి. అంత అంటే he's on my shoes, I understand that he's on my shoes.
మనలాగే ఆలోచిస్తున్నారు.
నాతో ఉండే వాళ్ళకు కూడా తెలియలేదు నా కొడుకు రాత్రి నిద్రపోవట్లేదని. ఆయనకి ఎట్లా అర్థమైంది? మీడియా అంతా నా కొడుకు చాలా స్ట్రాంగ్, చాలా స్ట్రాంగ్ అనుకుంటున్నారు. నైట్స్ వాడు చేసేది నాకు ఒకటే తెలుస్తుంది.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.